నమస్తే, METRO UDAYAM న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కర్నూలు నగరంలో జోహారాపురం వద్ద నూతనంగా నిర్మించిన కేఫా మందిర ప్రతిష్ట మహోత్సవం ఘనంగా నిర్వహించారు. కేఫా ప్రార్థన మందిరాన్ని విశాఖకు చెందిన ముఖ్య ప్రసంగికులు పాస్టర్ టి జెఫన్యా శాస్త్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా పాస్టర్ జెఫన్యా శాస్త్రి ప్రత్యేక ప్రార్థనలు చేసి మాట్లాడుతూ జోహారాపురం ప్రాంతంలో నివాసముంటున్న ప్రజల క్షేమం కోసం ఈ మందిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇక్కడికి వచ్చే భక్తులకు మేలు జరగాలని ఆయన కోరారు.
యోగి ప్రార్థనలు ఆలకించే ప్రాంతముగా దీన్ని స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం. నా నామం అక్కడ ఉండును, నా సన్నిధి అక్కడ యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠించి దేవుని చేతులకు అప్పగించుచున్నాము.
మందు ఆయన పరి
ప్రాంగణమును తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మను ప్రతిష్ఠించి దేవుని చేతులకు అప్పగించుచున్నాము.
సకల ప్రాణులు.
ఈ వేదికను కరుణాపీఠముగా ప్రతిష్ఠించుచున్నాము తండ్రి. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కర్నూలు ప్రాంతంలో దేవుడు మరొక మహిమకరమైనటువంటి మందిరాన్ని ప్రతిష్ఠించిన ఈ సందర్భాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. దైవజనులు ఫిలిప్ గారిని, వారి కుటుంబాన్ని, సంఘాన్ని దేవుడు బలపరిచి ఈ ప్రాంత ప్రజలందరి ఆశీర్వాదం కొరకై, అనేకుల రక్షణ కొరకై, క్షేమాభివృద్ధి కొరకై కేఫా మందిరమును ప్రతిష్ఠించటను బట్టి మేము దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఇది పరలోకపు గవిని అని, దేవుని విశ్రమ స్థానమని, ఇందులో అడుగుపెట్టిన వారిని అంచెలంచెలుగా మహిమకు దేవుడు పెంచబోతున్నాడని విశ్వసిస్తున్నాం. ఏదో తాత్కాలిక భౌతిక ప్రయోజనాల కోసం కాకుండా మనసులో నెమ్మదిని, దేవునితో సమాధానాన్ని, పరలోక రాజ్యమును పొందుకొనుటకు కులము, మతము, ప్రాంతము వ్యత్యాసం లేకుండా ప్రజలు ఈ కేఫా మందిరమునకు వచ్చి ప్రార్థనా ఆశీర్వాదాలు పొందగలరని కోరుతున్నాం. God bless you all.
ప్రియమైన వారా, ఈరోజు మనము కైఫా ప్రార్థన మందిరం నూతన ప్రతిష్ట మహోత్సవ సభకులు మన జోలాపూర్ రోడ్లో సంఘ ప్రతిష్ట కార్యక్రమంలో మనం పాల్గొన్నాము. మన ముఖ్య ప్రసంగికులు గారు మధ్యలో జెఫన్యా శాస్త్రి గారు వైజాగ్ నుంచి మన ప్రాంతంకి వచ్చి ఉంటున్నారు. ఈరోజు ఈ నూతన మందిరము ప్రతిష్ట కార్యక్రమంలో మన జెఫన్యా శాస్త్రి గారి ద్వారా ఈ ప్రతిష్ట కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇక్కడ చేరి వచ్చిన మన పాస్టర్ స్థానిక సంఘ కాపరి ఫిలిప్ సాయి గారు వారు మధ్యలో ఈ సంఘాన్ని పిలిచి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా యేసు ప్రభు మధ్యలో ఉన్న ప్రజలందరి మధ్యలో ఇక్కడ మందిరం ప్రతిష్ట కార్యక్రమం జరిగిస్తూ జోలాపురం, గణేష్ నగరు ఈ చుట్టుపక్కల అనేక మంది బిడ్డలతో ఈ ఆలయం కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈరోజు సాయంకాల సమయంలో మనకు ముఖ్యంగా ముఖ్యంగా అతిథులు వచ్చేవాళ్ళు ఉండే ఉండేవారు. కొన్ని ప్రముఖ వాళ్ళ పని వల్ల వారు రాలేకపోయిన వాళ్ళు కనుక ఈరోజు మన జెఫన్యా గారు విశాఖపట్నం నుంచి మన ముఖ్య ప్రసంగికులు గారు వచ్చారు. వారు.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఇక కేఫా సంఘం అనేది గత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది నుంచి మేము స్టార్ట్ చేసాం చేయడం జరిగింది. చాలా కరోనా టైంలో స్థాపించడం జరిగింది. ఈరోజు దేవుడు అద్భుతంగా అతి తక్కువ సమయంలోనే మందిరాన్ని నిర్మించడం అయినది. ఈ మందిరంలో అనేక మంది దీవెనకరంగా ఉండడం చాలా మాకు ఎంతో సంతోషకరంగా ఉంటుంది. ఈ మందిరం ద్వారా అనేక మందికి చాలా నెమ్మదిని, ప్రశాంతతని ఇవ్వడానికి ఆదరణకరంగా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ మందిరము ఈరోజు మేము ప్రతిష్టోత్సవాన్ని దైవజనులు జెఫన్యా శాస్త్రి ద్వారా జరుపుకుంటున్నాము. దైవజనులు మాకు రావడం చాలా సంతోషకరం. అలాంటి దైవజనుల చేత చేసుకుంటున్న ఈ మందిరం స్థిరము ఇంకా అనేక మందికి దీవెనకరం ఉండునట్లుగా మేము కోరుకుంటూ ఈ ఇచ్చినటువంటి సంఘ పెద్దలకి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రభునామమున నేను సెలవు తీసుకుంటున్నాను. నా పేరు పాస్టర్ ఫిలిప్, స్థానిక సంఘ కాపరిని. Thank you.